హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha. Welcome back to Kavi's kitchen. ఈరోజు నేను మీ ముందుకి ఫిష్ ఫ్రైతో వచ్చాను. దీనికోసం 1 కేజీ ఫిష్ తీసుకొని నీట్గా కడిగిన తర్వాత దానిలో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో రాక్ సాల్ట్ వేసుకోవాలి. మనం తినే నాన్ వెజ్లో అన్నింటితో పోలిస్తే ఫిష్ అనేది చాలా మంచివి. ఎందుకంటే వీటిలో కొలెస్ట్రాల్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఒక లెమన్ తీసుకొని దీనిలో పిండుకొని మూత పెట్టి ప్రక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నిమ్మరసం పిండినట్లయితే మనకు ఫిష్ స్మెల్ అనేది కొద్దిగా తగ్గుతుంది. నెక్స్ట్ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్ లేకుండా అయితే అడుగంటుతాయి కాబట్టి కొద్దిగా వేసుకుంటే చాలు. మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫిష్లో ప్రోటీన్తో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. నెక్స్ట్ వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఆనియన్స్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నాక వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ కొంచెం పుదీనాను వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరియు నెక్స్ట్ 1.5 స్పూన్ కారం పొడి వేసుకోవాలి. కారం అనేది కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది టేస్ట్ చూసి వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ క్వాంటిటీ ఎక్కువగా కావాలి అనుకుంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి డబుల్ అయినా త్రిబుల్ అయినా తీసుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎలా కావాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు ఇంగ్రీడియంట్స్ అనేవి. నెక్స్ట్ దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పొడి, అలాగే కొద్దిగా మసాలా, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రక్కన పెట్టిన ఫిష్ పీసెస్లో నుండి వాటర్ తీసేసి ఈ మసాలా పేస్ట్ని పీసెస్కి అప్లై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం పీసెస్ అన్నిటికీ బాగా అప్లై చేసుకున్నాక దీనిని 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. పీసెస్కి అప్లై చేసుకున్నాక మిగిలిన పేస్ట్ని లాస్ట్లో ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పీసెస్ పైన మూత పెట్టి నెక్స్ట్ దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకుందాం. ఇది అడుగు మందంగాను మరియు వెడల్పుగాను ఉండే విధంగా తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఫ్రై కోసం కదా అండి, అందుకే. ఆయిల్ వేడైనాక ఈ విధంగా పీసెస్ వేసుకోవాలి. ఫిష్ అనేది పిల్లలకైనా పెద్దలకైనా ఏ ఏజ్ వారికైనా చాలా మంచిదండి. ఎందుకంటే దీనిలో కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్ అలాగే సెలీనియం అనే మినరల్స్ వలన బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే దీనిలో విటమిన్ ఏ, డి, కే కూడా లభిస్తాయి. సో అందరూ తినాలి. ఈ విధంగా పీసెస్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయినాక నెక్స్ట్ మరోవైపు టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాక వీటిని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
నెక్స్ట్ మనం మిగిలిన మసాలా పేస్ట్ను ఇదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అయితే అడుగంటకుండా ఉంటుంది. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక దీన్ని పక్కకు పెట్టి దీనిలో పీసెస్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన Fish fry రెడీ అయిపోయింది. చివరగా పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఫిష్ తినడం వలన గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మానసిక సమస్యలను కూడా దూరం చేయగలదు మరియు జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. ఫిష్ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.